ఉప్పల్ నల్ల చెరువును కబ్జాల నుండి కాపాడాలని కార్పొరేటర్ మందుముల రజిత హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ను కోరారు. నల్ల చెరువు రెండు వేల ఏడుకు పూర్వం నిండుకుండలా ఉండేదని చెప్పారు. ప్రస్తుతం ఈ చెరువు మూడు వైపులా కబ్జా అయిపోయిందన్నారు. కబ్జాదారులపై చర్యలు తీసుకుని చెరువు రక్షణకు కంచె నిర్మించాలని కోరారు. నల్ల చెరువు పరిరక్షణపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ను రజిత కలిసి పలు విషయాలను వివరించారు. వరంగల్ జాతీయ రహదారి పక్కన సుమారు నూట ఇరవై ఎకరాల విస్తీర్ణంతో నల్ల చెరువు కళకళలాడుతూ ఉండేదని రజిత చెప్పారు. నల్ల చెరువు ఎప్పుడూ నిండుగా ఉండి ఉప్పల్, బోడుప్పల్, పీర్జాదిగూడ ప్రాంతాల్లో భూగర్భ జలాలు సమృద్ధిగా ఉండేవన్నారు. ఉప్పల్ రెవెన్యూ అధికారులు, ఘట్కేసర్ అధికారుల మీద నెపం నెట్టేసి తమకేమీ పట్టనట్లు వ్యవహరించారని రజిత అన్నారు. రెండు వేల పదకొండులో కొందరు బోడుప్పల్ వైపు చెరువులో రాత్రికి రాత్రే మట్టిపోసి పూర్తి చేశారన్నారు.